హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఎదిగే పిల్లల్లో ఎముకల బలానికి, అలాగే ఎముకలు దృఢంగా ఉండడానికి, అలాగే పిల్లలు పెద్దలు ఏ వయసు వారైనా తేడా లేకుండా నోట్లో వెన్నెలా కరిగిపోయే స్వీట్ అయితే చేసుకుందాం. ఇంట్లో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఇక్కడ నేను ఒక కప్పు దాకా రాగులనైతే నీట్గా రాళ్ళు రప్పలు లేనట్లుగా గాలించుకొని ముందుగా ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా నేను ముందు రోజు రాత్రి నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఏ క్వాంటిటీ అయితే అయితే కప్పుతో అయితే రాగులను తీసుకున్నామో అదే క్వాంటిటీతో అయితే మనం నీళ్ళనైతే ముందుగా కొలిచి ముందు పక్కన ఉంచుకోవాలి.
ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో అయితే ఒక కప్పు రాగులను తీసుకున్నానండి. ఒక కప్పు రాగులకు వచ్చేసి కరెక్ట్గా ఏడు కప్పుల నీళ్ళని అయితే తీసుకోవాలి. ఇక్కడ నాకు ఈ గిన్నె అయితే సరిపోలేదండి, నాలుగు కప్పులకే సరిపోయింది. అందుకని చెప్పేసి ఈ నీళ్ళను పెద్ద గిన్నెలో అయితే పోసేసుకొని మొత్తం ఏడు కప్పుల దాకా నీళ్ళను అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని మొత్తం మిక్సీ జార్లో మొత్తం నీళ్ళన్నీ తీసేసి మనం కొలుచు పెట్టుకున్న నీళ్ళని ఒక కప్పు దాకా వేసేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం వీటిలో రాగి రాగి మిశ్రమంలో ఉన్న పాలను మొత్తం ఇలా సపరేట్ ఒక గిన్నెలోకి అయితే వేడి చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ ఆ పిప్పిని ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని మరొకసారి మెత్త మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం దాంట్లో ఉన్న పాలను మొత్తం పిండేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే పిండేసుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా పిప్పి అయితే ఉంటుంది కదండి, దాంట్లోకి ఒక కప్పు దాకా నీళ్ళు వేసుకొని మళ్ళీ ఏమైనా దాంట్లో పాలు ఉన్నట్లయితే మొత్తం అయితే సపరేట్ చేసుకొని రాగి మిశ్రమాన్ని మొత్తం తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలల్లో ఒక కప్పు రాగులకైతే ఒకటిన్నర కప్పు దాకా బెల్లం తురుమును వేసుకోవాలి. ఇలా బెల్లం తురుము వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు నాకైతే సగం గిన్నె దాకా నీళ్ళు అయితే ఉన్నాయండి. ఒక బౌల్ పెట్టేసుకొని స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మొత్తం పాలను మొత్తం వేసేసుకోవాలి. ఆ మిగిలిన మిగిలిన గిన్నెలో నీళ్ళు కూడా మొత్తం అయితే వేసేసుకొని మంట అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఇరవై నిమిషాల తర్వాత నాకైతే స్వీట్ ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మొత్తం ఈ స్వీట్కి అయితే ఒక గంట సమయం అయితే పడుతుందండి. చూడండి, హాఫ్ టీ స్పూన్ దాకా నేను ఇక్కడ యాలకుల పౌడర్ యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఎండు కొబ్బరిని అయితే తురిమి వేసుకున్నానండి. చూడండి, నేను కలర్ కోసం అయితే జస్ట్ ఒక పావు టీ స్పూన్ దాకా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఆరెంజ్ ఫుడ్ కలర్. మీరు ఇంట్లో చేసుకునే పని అయితే ఏమీ అవసరం లేదు.
స్వీట్ ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది అన్నప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేయండి. మొత్తం స్వీట్ అయితే ఇలా దగ్గర అయితే పడుతుంది. ఇప్పుడు నాకైతే చక్కగా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పళ్ళెంలోకి అయితే పోసేసుకుంటున్నాను. మొత్తం అంతా ఈ విధంగా అయితే పోసేసుకోవాలి. నాకు ఇంకా కొద్దిగా సబ్ మిగిలిందండి, ఇంకొక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఇలాగనే ప్లెయిన్గా కూడా ఉంచుకోవచ్చు ఈ స్వీట్ని. నేనైతే కొన్ని జీడిపప్పులు అయితే బాదం పప్పులు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. మిగిలిన స్వీట్ని కూడా ఇంకొక పళ్ళెంలో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ రెండు నాకైతే ఇక్కడ టైం లేక గంటన్నర సేపే ఉంచానండి. కాకపోతే ఈ స్వీట్ని ఆరబెట్టడానికైతే రెండు గంటల సమయం అయితే ఇవ్వండి. మీరు ఒకవేళ చేసుకున్నట్లయితే. అలా అలా అయితే మనం కట్ చేసిన ఈ స్వీట్ ఈ బర్ఫీలు అయితే చాలా చక్కగా తీయడానికి పెట్టడానికి అయితే చాలా బాగుంటాయండి. నాకు ఇక్కడ టైం లేక నేను వెంటనే కట్ చేసేసుకున్నాను. ఎప్పుడు రాగులతో సూపులు అలాంటివి గంజి దోశలు ఇడ్లీలు ఇలాంటివే కాకుండా ఇలా నోట్లో వెన్నలా కరిగిపోయే స్వీట్ అయితే చేసుకోండి. ఇంట్లో వాళ్ళకి కంపల్సరీ నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో హెల్దీ అయిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.